అమెరికాలో మిలియన్ డాలర్ మిలియన్ డాలర్లకి గోల్డ్ కార్డ్ విక్రయాలు ప్రారంభించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అమ అమెరికా పౌరసత్వం కావాలనే సంపన్నులకు అధ్యక్షుడు ట్రంప్ గోల్డ్ కార్డు ప్రకటించిన సంగతి తెలిసిందే. తాజాగా దీని విక్రయాలను ట్రంప్ ప్రారంభించారు. వన్ మిలియన్ డాలర్లను చెల్లించి అగ్రరాజ్యంలో నివాసం పొందే అవకాశం పొందవచ్చనేసి ట్రంప్ వెల్లడించారు. వైట్ హౌస్లో కొందరు వ్యాపారవేత్తల వ్యాపారవేత్తలతో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో దీన్ని ప్రారంభించారు. ఈ గౌ ఈ గోల్డ్ కార్డ్ కోసం ప్రత్యేకంగా వెబ్సైట్ను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో విదేశీ విదేశీ పెట్టుబడుల కోసం ఈబీ ఫైవ్ ప్రోగ్రామ్ను తీసుకొచ్చారు. అయితే దీన్ని ఆసరాగా చేసుకొని ఈ ఈ విధానంలో జరుగుతున్న మోసాలను కూడా మోసాలను పసిగట్టి దానికి అరికట్టాలని నిర్ణయించుకున్నట్లు ట్రంప్ వెల్లడించారు. దీని స్థానంలోనే గోల్డ్ కార్డును ప్రకటించారు. సంవత్సరాలు సమయం తీసుకునే నియమ నియామక ప్రక్రియ నుంచి ఉపశమనం కల్పిస్తుందని, తనకు చాలా ఉత్సాహంగా ఉందనేసి ట్రంప్ చెప్పారు. దేశం కోసం గోల్డ్ కార్డును ప్రారంభించాలని కూడా ట్రంప్ వెల్లడించారు. ఈ కొత్త వెబ్సైట్ ప్రారంభించిన నిమిషంలోనే దరఖాస్తులను స్వీకరించడం ప్రారంభిస్తుందన్నారు. ఈ గోల్డ్ గోల్డ్ కార్డు కోసం వ్యక్తులు వన్ మిలియన్ డాలర్లను చెల్లించాల్సి ఉంటుందన్నారు. కంపెనీలు తమ ప్రతిభావంతులను రావడం ప్రతిభావంతులను ఇక్కడే ఉంచుకునేందుకు రెండు మిలియన్ డాలర్లు చెల్లించవచ్చన్నారు. మన దేశంలోకి గొప్ప వ్యక్తులు రావడం మంచి విషయం అని, భారత్, చైనా, యూరోప్ దేశాల నుంచి నైపుణ్యత కలిగిన యువత యువత వెళ్ళిపోతున్న వెళ్ళిపోతున్నందున గోల్డ్ కార్డు ద్వారా వాళ్ళు ఇక్కడ అమెరికాలోనే స్థిర నివాసం ఉండవచ్చు అనేసి ట్రంప్ వెల్లడించారు. వీసా వ్యవస్థను సరిచేయాలంటే తనపై ఒత్తిడి చేసిన వ్యాపారవేత్తల గురించి ట్రంప్ మాట్లాడారు. ఈ క్రమంలోనే ఆపిల్ సీఈఓ టిమ్ కుక్ గురించి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ప్రస్తావించారు ట్రంప్. వీసా అనిశ్చితుల కారణంగా కంపెనీలు అత్యంత ప్రతిభావంతులైన ఉద్యోగులను కోల్పోవాల్సి వస్తుందనేసి టిమ్ కుక్ తనతో చెప్పారని, తాజా కార్యక్రమంతో అమెరికా ఖజానాకు బిలియన్ డాలర్ల ఆదాయం వచ్చి పడుతుందని అభిప్రాయపడ్డారు. ఇక వైట్ హౌస్ వైట్ హౌస్ కూడా బుధవారం మధ్యాహ్నం నుంచి ఈ గ్రీన్ కార్డు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించడం ప్రారంభించిందనేసి వైట్ హౌస్ అధికారులు వెల్లడించారు.